దాటాల్సిందే. ఆ ఏడుకొండల పేర్లకు వెనక కొన్ని కథలు ఉన్నాయి. వృషభాసురుడు అనే శివభక్తుడు బలగర్వితుడై శ్రీహరితోనే యుద్ధానికి తలపడ్డాడు. యుద్ధంలో చావు తప్పదనుకుని నీ చేతిలో మరణించడం నా మహద్భాగ్యం, నీ ఉన్న ఈ పర్వతానికి వృషభాచలం అన్న పేరు ప్రసాదించాలని శ్రీహరిని వేడుకున్నాడు. స్వామి ఆ వరం ప్రసాదించి అతణ్ణి వధించాడు. స్వామివారికి తొలిసారిగా తన తల నీలాలు సమర్పించిన భక్తురాలి పేరు నీలాంబరి. ఆమె భక్తికి పరవశించిన స్వామివారు సప్తగిరులలో ఓ కొండకు ఆమె పేరు పెట్టారని ప్రతీతి. శ్రీ మహావిష్ణువు హిరణ్యాక్షుణ్ణి సంహరించిన తర్వాత గరుత్మంతుణ్ణి పిలిచి తన క్రీడాద్రిని తీసుకురమ్మని ఆదేశిస్తాడు. ఆయన ఆజ్ఞ మేరకు గరుత్మంతుడు దాన్ని తెచ్చినందువల్లే ఇది గరుడాచలం, గరుడాద్రిగా ప్రసిద్ధి పొందింది. సంతానం కోసం అంజనాదేవి వెంకటాచల క్షేత్రంలో తపస్సు ఆచరించింది. దాంతో ఆమె గర్భాన్ని దాల్చి ఆంజనేయుడికి జన్మనిచ్చింది. అందుకే ఈ పర్వతం అంజనాద్రిగా ప్రసిద్ధి పొందింది. నారాయణుడనే భక్తుడు స్వామి పుష్కరిణి తీరాన తపస్సు చేయడంతో అతని పేరు మీదుగా ఈ పర్వతం నారాయణాద్రిగా ఖ్యాతి పొందింది. పాప